Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? మేమైతే చాలా బాగున్నాం. ముందుగా మీ అందరికీ గుడ్ మార్నింగ్. ఎంత డైట్ చేసినా, ఎంత ఎంతగా తిండి తగ్గించుకున్నా బెల్లీ ఫ్యాట్ అనేది తగ్గట్లేదు అని బాధపడుతున్నారా? అయితే మీరు ఇలా ఒకసారి నేను చెప్పినట్టు చేసి చూడండి, తప్పకుండా పదిహేను రోజుల్లో మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ముందుగా ఒక పెద్ద గ్లాస్లో వాటర్ తీసుకొని ఒక గిన్నెలో పోసుకొని స్టవ్ మీద పెట్టాలి. దాంట్లోకి కొంచెం జీలకర్ర, దాల్చిన చెక్క, యాలకులు. నేనైతే ఒక్క గ్లాస్కి చెప్తున్నాను క్వాంటిటీ అనేది. ఇలా తీసుకొని అవి వాటర్లో వేసుకొని బాగా మర మరగబెట్టుకోవాలి. ఎలా అంటే వాటర్ అనేది పావు పావు వంతు వరకు తగ్గిపోయే వరకు మరగబెట్టుకోవాలన్నట్టు. వాటర్ మరుగుతున్నప్పుడు కొంచెం వాము కూడా వేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, ఇందులో కొంచెం అల్లం ముక్క కూడా వేసాను. అది వీడియో తీయడం అనేది మిస్ అయింది. కొంచెం అల్లం ముక్క కొంచెం అల్లం ముక్క కూడా చిన్న చిన్న పీసులుగా తరుక్కొని వేసుకోవాలి. ఇలా బాగా మరిగిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒక గ్లాస్లోకి వడకట్టుకోవాలి. మనం తాగాలి అనుకునే గ్లాస్లోకి వడగట్టుకోవాలి. మీరు మాత్రం ఫ్రెండ్స్ ఇది ట్రై చేసి చూడండి, తప్పకుండా రిజల్ట్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఇది నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి మీకు చెప్తున్నానన్నమాట. బాగా మరిగిపోయాయి. ఇప్పుడైతే దీన్ని మనం ఒక గ్లాస్లోకి తీసుకుందాం. ఇలా వడకట్టేసుకొని ఇప్పుడు మనం ఇందులో కొంచెం లెమన్ పిండుకోవాలి. లెమన్ అంటే గ్యాస్ ట్రబుల్ అలాంటివి ఉన్నవాళ్ళు చూసి వేసుకోండి లెమన్ జ్యూస్ అనేది. నేనైతే పావు చెక్క అలా వేసుకున్నాను అన్నట్టు. అలాగే ఏంటంటే దీన్ని ఇలాగే తాగలేరు కొంతమంది, కాబట్టి హనీ వేసుకోండి. ఒక్క స్పూన్ హనీ, అది లేకున్నా పర్వాలేదు, కాకపోతే తాగడానికి మనకి బాగుంటుందని ఒక్క స్పూను హనీ, ఇలా ఒక్క స్పూను హనీ వేసుకొని కలుపుకొని తాగేయండి. ఇది కనుక మీరు రోజు పరిగడుపునే కనుక తీసుకుంటే పదిహేను రోజుల్లో రిజల్ట్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే, మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఇది తాగేస్తా. ఇది నా daily routine morning. Bye friends.